ఓకే, ఇందులో ఒక ఫ్యాన్ ఆన్ చేస్తాను, మీకు ఆన్ చేసి చూద్దరు. ఓకే, చెప్తాను కదా మీకు, ఇది B L D C fan, B L D C ceiling ఫ్యాన్కి remote అనేది వస్తుంది అన్నమాట. ఈ ఫ్యాన్ వచ్చి మీరు రిమోట్తో ఆపరేటింగ్ చేయాలి. రిమోట్ అయితే కంపల్సరీగా రిమోట్ వస్తుంది దీనికి, రిమోట్తో అయితే ఆపరేటింగ్ చేసుకోవాలి. స్పీడ్ అయితే బాగుంటుంది ఈ ఫ్యాన్లో, బిఎల్డిసి ఫ్యాన్లో స్పీడ్ కూడా నార్మల్ ఫ్యాన్ కన్నా బ్రహ్మాండంగా ఉంటుంది, బాగుంటుంది. సో ఇక్కడ పవర్ అయితే ఆన్ చేశాను. ఇక్కడ బల్బులు ఆన్ అంటే నేను ఆరు బల్బులు వేయలేదు, బల్బులు అయితే మనకు అందుబాటులో లేవు. ఇక్కడ ఆరు అయితే వేయలేదు, రెండు బల్బులు వేసాను మీకు అర్థం అవడానికి. అలాగే పైన ఫ్యాన్ అయితే ఆన్ చేశాను చూడండి, ఇది ఒక ఫ్యాన్ ఆన్ చేసాం. ఇక్కడ మీకు పవర్ అన్నది తీసుకుంటుంది లేదు చూపిస్తాను చూడండి. ఓకే, ఇక్కడ డీసీ పవర్ బాక్స్ వచ్చి డీసీ పవర్ బాక్స్ ఉంది. డీసీ పవర్ బాక్స్ నుంచి పవర్ వెళ్తుంది అన్నమాట. ప్రజెంట్ ఇక్కడైతే పీ పవర్ అన్నమాట. మీకు కరెంట్తో అవసరం లేదు ఇక్కడ, కరెంట్ దీనికి వెళ్తలేదు, ఇక్కడ తీసుకుంటుంది కూడా. ఇక్కడ చూపించండి చూడండి, చూసారు కదా, ఇదేంటి ఏసీ పాయింట్లు జీరో జీరో what, ఇక్కడ జీరో జీరో పాయింట్లు అంటే మీకు అక్కడ బల్బులు వెలుగుతున్నాయి రెండు, పైన ఫ్యాన్ అయితే తిరుగుతుంది. ఫ్యాన్ తిరిగిన ఇక్కడ జీరో జీరో what వస్తుంది. ఇక్కడ ఒక ఫ్యానే కాదండి, ఇక్కడ మూడు ఫ్యాన్లు మూడు ఫ్యాన్లు ఆన్ చేసిన ఆరు బల్బులు ఆన్ చేసినా కూడా ఇక్కడ ఇదే అవుతుంది అన్నమాట. ఇదే మెయింటెనెన్స్ జీరో జీరో వాట్సే ఉంటుంది. ఇక్కడ కరెంట్లో అయితే వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఇది పీ పవర్ అన్నమాట, అందుకే పీ పవర్ అని చెప్తున్నాను. అదే మీకు చూపించాను కదా ఓల్డ్ వెర్షన్, ఓల్డ్ వెర్షన్ సంబంధించిన వైర్ కేబుల్ చూడండి. ఇది ఇక్కడ చూడండి ఓల్డ్ వెర్షన్ పంతొమ్మిది పాయింట్లు వస్తుంది, కానీ అక్కడ ఏమి రన్నింగ్లో లేవు. ఇన్వర్టర్ ఉంది, బ్యాటరీ ఉంది, బల్బులు కూడా ఆఫ్లో ఉన్నాయి. అలాగే పైన వచ్చి ఫ్యాన్లు నాలుగు ఫ్యాన్లు నాలుగు ఫ్యాన్లు కూడా ఆఫ్లో ఉన్నాయి, బల్బులు ఆఫ్లో ఉన్నాయి, ఇన్వర్టర్ ఉంది, బ్యాటరీ ఉంది. కానీ ఇక్కడ వచ్చి చూసారా పంతొమ్మిది పాయింట్లు వస్తుంది. పంతొమ్మిది పాయింట్లు అంటే ట్వంటీ ఎయిట్ what అనమాట ఇది. అది ఇన్వర్టర్ చెప్పాను కదా, ఓల్డ్ వెర్షన్లో ఇన్వర్టర్ కూడా మీకు కరెంట్ తీసుకుంటుంది, వేస్ట్ పవర్ అనమాట. వేస్ట్గా మీకు కరెంట్ బిల్లు కడతారు దీనికి. ప్రజెంట్ అయితే మీకు ఇన్వర్టర్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వేస్ట్గా పంతొమ్మిది పాయింట్లు కరెంట్ బిల్ అనేది కడతారు అనమాట. వేస్ట్, మనకు ఉపయోగం లేదన్నమాట. ఇది చూపించాను కదా ఇక్కడ ట్వంటీ ఎయిట్ what వస్తుందని చెప్పినది ఓల్డ్ వెర్షన్ అదనమాట. అలాగే ఇక్కడ చూస్తే పంతొమ్మిది పాయింట్లు వస్తుంది కదా ఓల్డ్ వెర్షన్లో. చూడండి ఈ న్యూ వెర్షన్లో చూడండి, ఇక్కడ అసలు ఏం రాదన్నమాట. ఇక్కడ ఏంటంటే రాదు, ఇక్కడ ఫ్రీ పవర్ అన్నమాట. మీకు ఇచ్చేది ఫ్రీ, కరెంట్తో సంబంధం లేని వీడియో అన్నమాట, సంబంధం లేనిది అన్నమాట ఇది ప్రాజెక్టు. ఇక్కడ వచ్చి మూడు ఫ్యాన్లు రన్ చేసుకోవచ్చు, మూడు ఫ్యాన్లు రన్ చేసుకోవచ్చు. అలాగే బల్బులు వచ్చి ఆరు బల్బులు రన్ చేసుకోవచ్చు. మొత్తం అన్నిట్లు కూడా కరెంట్తో సంబంధం లేదు మేడం, అందుకే జీరో జీరో వేస్తాం కూడా. ఇన్వర్టర్ ఛార్జింగ్ టైం అంటే సోలార్ ఉంది, అది అవసరం లేదు ఇక్కడ. ఎంటీ కూడా ఉండదు ఇక్కడ, అది కూడా ఉంది. జీరో జీరో పవర్ అంటే ఇక్కడ ఏ ఒక్కో దానికి కూడా కరెంట్ బిల్ అనేది కట్టడం కట్టడం కట్టిన కట్టిన అవసరం లేదన్నమాట. ఇక్కడ ఏ దేనికి కూడా కట్టిన అవసరం లేదు ఇక్కడ. అలాగే మీకు ఓల్డ్ వెర్షన్లో ఉంది చూసారా, ఎనభై వాట్స్ అలా వచ్చి మీకు టోటల్ చేసి చూపించాను ఆల్రెడీ ఇందాక ఏడు వందల నలభై ఏడు ఇక్కడ ఏడు వందల నలభై వాట్స్కి కరెంట్ బిల్ కడుతున్నారు ఇక్కడ. అందులో అయితే ఉండదు. ఒకవేళ ఇదే వెర్షన్కి కంపెనీ వాళ్ళు సోలార్ అన్నది మీకు ఇస్తారు. కంపెనీలు కొన్ని కంపెనీలు బయట కంపెనీలు ఉంటాయి, కొన్ని సోలార్ సంబంధించిన కంపెనీలు ఉంటాయి. వాళ్ళు మీరు అడిగి మాకు సోలార్ కావాలని అడిగినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఫ్యాన్లో వాట్స్ లెక్కెత్తారు, బల్బులు వాట్స్ లెక్కెత్తారు, అలాగే వచ్చి ఇన్వర్టర్ ఛార్జింగ్ వాట్స్ కూడా లెక్కెడతారు, అలాగే ట్వంటీ ఎయిట్ what అనే ఇది లెక్కెట్టారండి వాళ్ళు. ఇది ఇది వాళ్ళకి తెలదు, ఇది ఇది వాళ్ళకి తెలిసేది కాదు, ఇది మనం చూ మనం చూసి చెప్పింది మనం మీకు. ఇది అప్పుడు ఏముంది, ఏడు వందల నలభై వాట్స్ వస్తుంది కింద. ఈ ఏడు వందల నలభై వాట్స్కి సోలార్ అన్నది డిజైన్ చేస్తారు అన్నమాట కంపెనీ వాళ్ళు. డిజైన్ చేస్తారంటే ఎలా డిజైన్ చేస్తారంటే ఇది మీకు ఇన్వర్టర్ హాఫ్ గ్రిడ్ ఇస్తారు ఎక్కువ ఇందులో. అప్పుడు ఇన్వర్టర్ అనేది ఇది పనిచేయదు మీకు. అప్పుడు హాఫ్ గ్రిడ్ ఇన్వర్టర్ అని ఇస్తారు, పెద్ద ఇన్వర్టర్ అనమాట, ఫోర్ కేవీ ఫైవ్ కేవీ ఇస్తారు. ఆ ఇన్వర్టర్ వచ్చి ముప్పై వేలు ఉంటుంది. ఇలాంటి బ్యాటరీలు వచ్చి రెండు కానీ మూడు కానీ వేస్తారన్నమాట. అంటే మూడు బ్యాటరీలనే వేస్తారన్నమాట ఇందులో, మూడు బ్యాటరీలు వేస్తారు. అలాగే సోలార్ ఫ్యాన్లు వచ్చి ఇలాంటి సోలార్ ఫ్యాన్లు వచ్చి ఐదు ఆరు ఏడు ఎనిమిది ఫ్యాన్లు వేస్తారు ఇక్కడ. మీకు ఐదు ఆరు ఫ్యాన్లు ఏడు సుమారు ఎనిమిది ఫ్యాన్లాగా వేస్తారు. ఇలాంటి వచ్చి వీటి రేట్ ఎంత చెప్తాను మీకు. చెప్పాను కదా, inverter grid five K V two K V కానీ వేస్తారు కదా, అలా త్రీ కేవీ కానీ వేస్తారు. వేసినప్పుడు దాని రేట్ అయితే ముప్పై వేలు వరకు ఉంటుందన్నమాట. అలాగే వచ్చి సోలార్ ఫ్యాన్లో ఎనిమిది ఫ్యాన్లు దాకా ఉంటాయి. ఎనిమిది ఫ్యాన్లు వచ్చి మీకు అరవై వేలు దాకా ఉండొచ్చు. అలాగే నలభై ఐదు వేలు బ్యాటరీ ప్రైస్ మాట. ఇది బ్యాటరీ మూడు బ్యాటరీలుగా వేసారు అనుకోండి, మూడు పదిహేను నలభై ఐదు నలభై ఐదు వేలు అవుతుంది. అప్పుడు ఏమవుతుంది టోటల్ చేస్తే లక్ష ముప్పై ఐదు వేలు అవుతుంది అన్నమాట ఇక్కడ. ఓకే, ఇక్కడ లక్ష ముప్పై ఐదు వేలు అయింది ప్రైస్ అయితే. ఈ నలభై ఐదు వేలు బ్యాటరీది, సోలార్ది అరవై వేలు, గ్రిడ్ ఇన్వర్టర్ అన్నమాట. గ్రిడ్ అంటారు, ఆఫ్ గ్రిడ్ అంటారు దీన్ని. ఆఫ్ గ్రిడ్ ప్రైస్ వచ్చి ముప్పై వేలు. ఇవన్నీ టోటల్ చేసుకుంటే లక్ష ముప్పై ఐదు వేలు వచ్చింది. బయట కంపెనీలు ఎప్పుడు కూడా ఈ వెర్షన్లో మీకున్న ఫ్యాన్లకి బల్బులకి కలిపి ఇలా సోలార్ డిజైన్ చేయడం జరిగింది అన్నమాట. అప్పుడు డిజైన్ జరిగితే అంత మీరు అంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటే దీనికి ఫ్రీ పవర్లోకి వెళ్తాం అన్నమాట. ఫ్రీ పవర్లోకి వెళ్ళాం కదా, అప్పుడు కరెంట్ కూడా తీసుకుంటాం కానీ అవి మన అన్ని వివరాలు చెప్పాలంటే ఇందులో కుదరదు, అవ్వదు. కానీ వీడియోలు ఎంత పెరిగిపోద్ది. ఇప్పుడు చూసి చెప్పాను కదా నేను, అందులో జరిగే ప్రాబ్లం అయితే మీకు చెప్పాను. ఇందులో ప్రాబ్లం ప్రాబ్లం కాదు అది. ఇందులో చూడండి, ఇందులో ఏం చెప్పాను, మూడు ఫ్యాన్లు రన్ చేసుకోవచ్చు, నాలుగు ఫ్యాన్ కావాలి ఇస్తాం, వేరే లింకులు ఇస్తాం అన్నమాట. పెద్ద వాడమండి ఫ్యాన్ అంటే ఆ ప్లేస్లో వేసుకుని వేరే పవర్లో ఇవ్వాలి. ఇది మూడు ఫ్యాన్లు అయితే ఫ్రీ పవర్లో ఉంటాయి, ఆరు బల్బులు వచ్చి ఫ్రీ పవర్లో ఉంటాయన్నమాట. ఓకే, ఇన్వర్టర్ ఇన్వర్టర్ ఛార్జింగ్ వల్ల వేస్ట్ పవర్ ఉండదు, ఇన్వర్టర్ ఎంటీ వేస్ట్ పవర్ ఉండదు. అంటే అందుకే జీరో జీరో పవర్ మొత్తం పైన కింద కానీ జీరో పవర్ వచ్చిందన్నమాట. సోలార్ ప్రైస్ వచ్చి పన్నెండు వేలు ఉంటుంది. D C power box D C power box వచ్చి పదమూడు వేలు. అంటే డీసీ పవర్ బాక్స్ రేట్ కాదండి ఇది. ఇందులో ఫ్యాన్లు కూడా మూడు ఉంటాయి, మూడు ఫ్యాన్లు ఉంటాయి. ఇందులో మూడు ఫ్యాన్లో డీసీ పవర్ బాక్స్ కలిపి పదమూడు వేలు ఇక్కడ. ఓకే, ఫ్యాన్లు అంటే మేము డైరెక్ట్ ఫ్యాన్ అంటే ఇవ్వం, సెట్ అయితే ఇంక ఇలాంటి సెట్ అయితే ఇస్తామన్నమాట. ఫ్యాన్ అయితే మీదే, మీ ఫ్యాన్లు అమర్చడం జరిగింది అన్నమాట. అలా అమర్చడం వల్ల మూడు ఫ్యాన్లు D C power box D C power box కలిపి పదమూడు వేలు రేట్ ఇక్కడ. అంటే ఈ రేట్ చూడండి ఒకసారి, ఈ టోటల్ చేసుకుంటే ఇక్కడ ఇరవై ఐదు వేలు వచ్చింది టోటల్ ఇరవై ఐదు వేలు చెప్తున్నాను. సోలార్కి వచ్చి మీకు గ్యారెంటీ ఉంటుంది కదా ఇక్కడ. గ్యారెంటీ అన్నది ఏంటంటే కంపెనీ వాళ్ళు ఇస్తారు, అది గ్యారెంటీ ఇరవై ఐదు సంవత్సరాలు ఇస్తారు, ఇరవై సంవత్సరాలు కంపెనీ వాళ్ళు ఇస్తారు మీకు. ఈ గ్యారెంటీకి మీకు మనకి మీకు సంబంధం ఉండదు.
ఈ గ్యారంటీ మీరు కొన్న చోట కంపెనీ వాళ్ళు ఇస్తారు. మీరు మీ గ్యారంటీ మీరు వాళ్ళు చూసుకోవాలి, మాకైతే సంబంధం ఉండదు. సోలార్ సంబంధించిన గ్యారంటీ అయితే మేము ఇచ్చే గ్యారంటీ అయితే ఐదు సంవత్సరాల గ్యారంటీ డీసీ పవర్ బాక్స్కి అయితే ఇస్తాం గ్యారంటీ. అలాగే ఫ్యాన్లకు అయితే ఇస్తాం, ఫ్యాన్కి అయితే ఐదు సంవత్సరాల గ్యారంటీ ఇస్తాం. పీసీబీకి టూ ఇయర్స్ ఇస్తాం, అంటే టూ ఇయర్స్ కానీ వన్ ఇయర్ కానీ ఉంటుంది. పీసీబీ అంటే ఎలక్ట్రానిక్ కదా, పీసీబీ గ్యారంటీ వేరేగా ఉంటుంది. వైండింగ్ సంబంధించింది అయితే ఐదు సంవత్సరాలు గ్యారంటీ ఇస్తామంట మీకు. ఓకే, ఇక్కడ వచ్చి మీకు ఎంత అవుతుంది, ఇరవై ఐదు వేలతో మీకు ఈ ప్రాజెక్ట్ రన్ అవుతుంది. ఓకే, ఏడు ఇక్కడ ఏడు వందల నలభై వాట్స్కి సంబంధించింది ప్రాజెక్ట్ ఇది. ఇక్కడ ఏడు వందల నలభై వాట్స్ వాటర్ సంబంధించింది. ఒకవేళ వేరే కంపెనీలు వేసుకోవాలనుకున్నారు సోలార్, అక్కడ వచ్చి మీకు లక్ష ముప్పై ఐదు వేలు అవ్వచ్చు, లేదా లక్ష పది వేలు అవ్వచ్చు, లక్ష రూపాయలు అవ్వచ్చు. ఇక్కడ మినిమం చెప్పాలంటే ఉదాహరణ చేసాను నేను, మినిమం లక్ష రూపాయలు తక్కువే ఉండదు అనేది, లక్ష రూపాయలు పై మాట. ఇక్కడ లక్షకి తక్కువే ఉండదు. ఓకే, మీకు ఇది ఓల్డ్ వెర్షన్ వేసి చూపించి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది న్యూ వెర్షన్లో ఫ్రీ పవర్, ఫ్రీ పవర్ అంటే కరెంట్ అవసరం లేదు ఇక్కడ, ఇది కూడా అర్థమైంది అనుకో. డీసీ పవర్ బాక్స్ గురించి చెప్తాను చూడండి. డీసీ పవర్ బాక్స్ ఎలా పనిచేద్దాం అనేది మీకు చెప్తాను ఈ వీడియోలో చూడండి, ఇందులో చూడండి. ఇప్పుడు చూసారు కదా, ఫస్ట్ మెయిన్స్ అంటే మన ఇంట్లో పవర్ ఉన్నప్పుడు ఆన్ అయి ఉంటుంది అనమాట. ఇది పవర్ ఉందని అర్థం, ఉంటే మాత్రం బల్బు ఆన్ అయి ఉంటుంది. సెకండ్ నెంబర్ బల్బు చూసారు కదా, ఇక్కడ సోలార్ ఛార్జింగ్ అయ్యే టైం అన్నమాట. సోలార్ మీద ఛార్జింగ్ అవుతుంది అనమాట. అయ్యే టైంలో అలా బ్లింకింగ్ అవుద్ది. అంటే ఎన్నిసార్లు అంటే three time three times blink అయ్యి ఆఫ్ అవుద్ది, మళ్ళీ త్రీ టైం బ్లింక్ అవుద్ది, మళ్ళీ ఆఫ్ అవుద్ది. ఇప్పుడు ఏంటంటే సోలార్ ఛార్జింగ్ అవుతుంది అనమాట. అలాగే వచ్చి పక్క వచ్చి డిస్ప్లే ఉంచండి, ఇది పదమూడు పాయింట్ త్రీ అంటే పదమూడు పాయింట్ త్రీ ఉంది బ్యాటరీలో పవర్, బ్యాటరీ వోల్టేజ్ పదమూడు పాయింట్ త్రీ ఉందన్నమాట. ఇది వోల్టేజ్ వోల్టేజ్ డిస్ప్లే మనకి ఇందులో చూపుతుంది. నైట్ టైం అయితే మనకి చూపించేది పద పన్నెండు పాయింట్ ఫైవ్ చూపుతుంది, పన్నెండు పన్నెండు పాయింట్ ఫైవ్ అయితే నైట్ టైం చూపుతుంది. అదే పాటలు అయితే థర్టీన్ పాయింట్ టూ, పదమూడు పాయింట్ రెండు, అలాగే పద్నాలుగు పాయింట్ టూ అలా. అంటే పద్నాలుగు పాయింట్ టూ అంటే ఎప్పుడంటే అది ఛార్జింగ్ ఫుల్ అయినమాట. సోలార్ ఛార్జింగ్ ఫుల్ అయినప్పుడు ఈ బ్లింక్ బ్లింక్ అవుతుంది కదా బల్బు ఇక్కడ, ఆ టైంలో ఈ బల్బు టూ నెంబర్ బల్బు బ్లింక్ అవ్వదు, డైరెక్ట్ వెలుగు ఉంటుంది అనమాట. ఆ వెలుగున్న టైంలో ఈ వోల్టేజ్ పద్నాలుగు కానీ థర్టీన్ పాయింట్ నైన్ కానీ ఉంటుంది అనమాట. థర్టీన్ పాయింట్ నైన్ ఉన్న ఫోర్టీన్ వోల్టేజ్ ఉన్న ఫోర్టీన్ పాయింట్ టూ వోల్టేజ్ ఉన్నా కూడా ఆ టైంలో ఏమవుతుందంటే మీకు ఇది బ్లింక్ అవ్వదు, డైరెక్ట్గా వెలుగు ఉంటుంది. ఈ బల్బు ఎలా వెలుగుందో అలాగే వెలుగు ఆన్ అయిపోయి ఉంటుంది అనమాట. అంటే ఛార్జింగ్ ఫుల్ అవుతుంది అంటే లెక్క అనమాట. అది అది మధ్యాహ్నం టైంలో జరిగితే అలాగా ఫుల్ అయిన టైంలోని. ఇది ఫుల్ అయితే ఎలా ఉంటుందో చూపుతాను చూడండి. Thirteen thirteen point fourteen fourteen voltage వచ్చింది చూడండి. ఫోర్టీన్ పద్నాలుగు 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 వెళ్ళింది ఫుల్ అనమాట. ఇప్పుడు ఫుల్ అయినప్పుడు చూడండి బల్బు ఆన్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇలాగ డైరెక్ట్ వెలుగు ఉంటుంది అనమాట. అంటే ఎప్పుడంటే మనకి ఫుల్ అయినప్పుడు పద్నాలుగు వోల్టేజ్ వచ్చిందంటే బ్యాటరీ ఫుల్ అయిందనమాట. వచ్చిన సో మా పద్నాలుగుకి ఇలా ఫుల్ అయినట్టు, ఫుల్ అయినప్పుడు చూసాం కదా బల్బు అయితే ఇలాగ ఫుల్ అయిన బల్బు కూడా డైరెక్ట్ ఆన్ అయి ఉంటుంది అనమాట. ఇది ఛార్జింగ్ ఫుల్ అయిందని అర్థం అన్నమాట. ఇలాగా ప్రతిరోజు మధ్యాహ్నం మాటలు కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఇలా జరుగుతుంది అనమాట. ఇలాగ డిస్ప్లే ఫుల్ అవుతుంటుంది అనమాట.
అలాగే కింద వచ్చి ఇన్వర్టర్ ఆను, ఇన్వర్టర్ వచ్చి ఇలా యూపీఎస్ ఆన్లో ఉంటుంది. ఇది యూపీఎస్ ఆన్ ఉంది ఇప్పుడు, ఇప్పుడు కూడా ఇలాగే ఉంటుంది. ఇక్కడ మీకు ఒకటైతే చెప్పాను, పవర్ ఉన్నప్పుడు ఈ బల్బు వెలిగిద్ది. రెండోదేమో ఛార్జింగ్ టైంలో రెండో బల్బు ఛార్జింగ్ సోలార్ కొట్టుకుంటుంది, ఆన్ అవుతుంది. అలాగే ఇక్కడ మూడో నెంబర్ బల్బు కూడా ఉంటుంది. నైట్ టైం అని చెప్పాను కదా, ఓవర్ లోడ్ మీరు ఎక్స్ట్రా లోడ్ వాడిన టైంలో అయితే ఈ మూడో బల్బు వెలుగుద్ది. నైట్ మూడు నాలుగు గంటలకు అయితే వెలుగుతుంది. ఒకవేళ ఎక్స్ట్రా వాడుకున్న వాళ్ళకి అయితే మాత్రమే. అదే నార్మల్గా వాడుకున్న వాళ్ళకి అయితే ఈ బల్బు వెలగదు, మూడో నెంబర్ బల్బు వెలగదు. అదే డీసీ పవర్ బాక్స్ అయితే ఇలా ఉంటుంది పైన, దానిపైన మన కింద ఇన్వర్టర్ ఉంటుంది. డీసీ పవర్ బాక్స్ అయితే పైన అమర్చుకోవాలి దీన్ని ఇలాగా. సోలార్ వైర్లు వచ్చి దీనికే కనెక్ట్ అవుతాయి అన్నమాట. సోలార్ వైర్లు కానీ మీకు వర్కింగ్ చేసినప్పుడు ఎలా ఉంటుంది. అది పవర్ అయితే మనకు ఇంట్లోకి వెళ్ళి పవర్ ప్రతిదీ కూడా డీసీ పవర్ బాక్స్ ద్వారా మాత్రమే వెళ్తుంది. హౌస్ అంతా హౌస్ లైట్లు కానీ ఫ్యాన్లు కానీ దేనికి సంబంధించిన పవర్ అయితే దీని మీద నుంచి వెళ్తుంది అన్నమాట. ప్రజెంట్ మొత్తం అంతా ఫ్రీ పవర్లో ఉన్నట్టు అన్నమాట. మనకి ఎటువంటి మీటర్ మీద అయితే ఇది వన్ వాటర్ కూడా తీసుకోవడం జరగదు. అది డీసీ పవర్ బాక్స్ వేసుకున్న తర్వాత మన సోలార్ డీసీ పవర్ బాక్స్ ఫ్యాన్లో కన్వర్సింగ్ చేయించుకున్న తర్వాత మన బిల్లు ఎలాగొద్దనేది మీకు ఉదాహరణ చూపిస్తాను. ఈ బిల్లు ఎలాగ ఉన్నది అనేది మీకు ఈ బిల్లు వచ్చి ఎనభై తొమ్మిది యూనిట్లు వచ్చిందనమాట. ఇక్కడ యూనిట్లు అయితే ఎనభై తొమ్మిది యూనిట్లు. ఇది జూన్ జూలై నెల బిల్లు అనమాట. ఇది ఎనభై తొమ్మిది యూనిట్లు వచ్చింది. అయితే కరెంట్ బిల్ అయితే ఎంత వచ్చిందంటే మూడు వందల యాభై ఐదు వచ్చిందనమాట. ఇక్కడ కరెంట్ బిల్ ఎంత ఉంది, మూడు వందల యాభై ఐదు వచ్చింది. అంటే ఈ మూడు వందల యాభై ఐదు బిల్లు దేనిదంటే మనం ఇంట్లోని గ్రేజర్ కానీ ఫ్రిడ్జ్ కానీ వాషింగ్ మిషన్ కానీ ఇలాంటివి ఉంటాయి, దానిది అనమాట బిల్లు. అంటే ఈ మూడు వందల యాభై బిల్లు దేనిదని చూపుతాను. ఇందులో ఫ్యాన్ బిల్ కానీ బల్బుల బిల్లు కానీ అలాగే ఇన్వర్టర్ ఛార్జింగ్ బిల్ కానీ ఏ బిల్లు మాత్రం ఇందులో లేదనమాట. ఇప్పుడు లేకపోవడంతోనే మనకి మూడు వందల యాభై ఐదు బిల్లు వస్తాం జరిగింది అనమాట. ఇక్కడ ఎనభై తొమ్మిది యూనిట్లు రావడం గల కారణం మూడు వందల యాభై ఐదు బిల్లు వచ్చింది. అది మూడు వందల యాభై ఐదు బిల్లులో మనకి వాడి అంటే దీని యూనిట్లు ఈ మూడు వందల యాభై ఐదు బిల్లు దేనిదనేది మీకు ఇప్పుడు వన్ బై వన్ చూపిస్తాను, ఒకసారి చూడండి. చూడండి, ఇది వాషింగ్ మిషన్ బిల్లు. ఇది వాషింగ్ మిషన్ వచ్చి ఆల్రెడీ ఇది నెల నెలకు వచ్చి ఇరవై మూడు సార్లు వేస్తారు. నెల అంటే ఎనిమిది రోజులు ఆరు రోజులు ఒక ఆరు రోజులు అయితే ఖాళీ ఉంటుంది. ఇరవై ఐదు రోజులు అయితే దీని మీద డైలీ వేస్తారు అనమాట. ఈ ఈ ఎనభై రెండు యూనిట్లు ఉన్న చూసారు కదా, ఈ ఎనభై రెండు యూనిట్లు కూడా ఈ వాషింగ్ మిషన్ బిల్ అయితే ఉందన్నమాట. ఇది కరెంట్లో రన్ అవుద్ది. ఈ ఎనభై రెండు యూనిట్లు వాడకం కూడా ఈ వాషింగ్ మిషన్ జరిగింది అనమాట. అంటే ఎనభై రెండు యూనిట్లో వాషింగ్ మిషన్ కూడా ఉందన్నమాట. ఈ వాషింగ్ మిషన్ కూడా ఇరవై ఐదు అంటే నెల ఒక నెల వచ్చి ఇరవై ఐదు రోజులైనా రన్ చేస్తారన్నమాట. సో ఇది వాటర్ గీజరు, పదిహేను లీటర్లది వాటర్ గీజరు. వాటర్ గీజర్ కూడా ఈ బిల్లులోనే ఉంటుంది అనమాట. అంటే వాటర్ గీజర్ డైలీ వాడతారు. దీని యూనిట్లు కూడా ఎనభై రెండులోనే దీని యూనిట్లు కూడా ఉన్నాయన్నమాట. వాటర్ మోటార్ హాఫ్ హెచ్పి, దీని బిల్లు కూడా ఇందులో ఉంటుంది. ఇది ఎనభై తొమ్మిది యూనిట్లు చూసారా, డైలీ టూ టైం వాడతారు. ఇది ఎనభై తొమ్మిది యూనిట్లోనే ఉంది. ఇది కూడా ఈ మోటార్ వాడకం కూడా ఇందులో ఉంటుంది అనమాట. అలాగే టీవీ ఒకటి వచ్చి ఉంటుంది. టీవీ టీవీ కానీ మీకు సెటప్ బాక్స్ కానీ టీవీ వచ్చి మీకు ఎనభై రెండు యూనిట్లే, అంటే ఇది కూడా కరెంట్లో ఉంటుంది అనమాట. అంటే దీని బిల్లు కూడా ఎనభై తొ ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది యూనిట్లోనే టీవీ కూడా రన్ అవుతుంది అనమాట. అలాగే వచ్చి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కూడా ఇది వచ్చి కరెంట్ ఉంటుంది. ఈ ఎనభై తొమ్మిది యూనిట్లో కూడా ఉండేది ఫ్రిడ్జ్ యూనిట్లు కూడా ఇందులో ఉన్నాయన్నమాట. అలాగే గ్రైండర్ కానీ మిక్సీ కానీ గ్రైండర్ కానీ మిక్సీ కానీ రెండు కూడా కరెంట్లో రన్ అవుతుంది ఇక్కడ. కానీ అది కూడా ఆ యూనిట్లో ఛార్జ్ కూడా ఎనభై తొమ్మిదిలోనే ఉంటాయి అన్నమాట. చూశారు కదా, న్యూ వెర్షన్ కరెంట్ అవసరం లేదని చెప్పాం కదా. ఫ్యాన్ల గురించి చెప్పలేదు మీకు. ఫ్యాన్లో ఏంటంటే మీకు ఇంతకుముందు చెప్పినట్టే ఫ్యాన్లు అన్నీ పీ పవర్లో ఉంటాయి. అందుకని ఇందులో సుమంతులు అంటే ఈ ఫ్యాన్లు కానీ నాలుగు ఫ్యాన్లు అలాగే ఆరు బల్బులు ఇన్వర్టర్ ఛార్జింగ్ కానీ కరెంట్లో ఉండదు అన్నమాట. కరెంట్ బిల్లు రాదు అది. ఇప్పుడు ఈ ఎనభై తొమ్మిది యూనిట్లు కరెంట్ బిల్లు వచ్చిందంటే దానికి చూపించాను రీజను, అవి వాడుతున్నాం అన్నమాట కరెంట్లో ఉన్నాయి దానికి సంబంధించిన ఎనభై తొమ్మిది యూనిట్లు అన్నమాట. ఇక్కడ వచ్చి ఈ బిల్లు మీకు ఫ్యాన్లు కానీ అన్నీ కూడా ఫ్రీ పవర్లో పోయాక అంటే కరెంట్ మీటర్లకు వెళ్ళమన్నమాట ఇవి. అలాగే ఈ బిల్లు ఏంటంటే డీసీ పవర్ బాక్స్ రన్నింగ్ అయిన తర్వాత, అంటే డీసీ పవర్ బాక్స్ సోలార్ వేసుకున్నప్పుడు బిల్ అనమాట. అదే మీకు డీసీ పవర్ బాక్స్ లేనప్పుడు, అదే ఈ వెర్షన్ సోలార్ వెర్షన్ లేనప్పుడు మీకు బిల్లు ఎలా వస్తుందంటే మీకు అప్పుడు ఏం చేస్తారంటే ప్రతి ఫ్యాన్కి ఎనభై వాట్, ప్రతి దానికి నాలుగు ఫ్యాన్లకి కరెంటు రీడ్ అవుతుంది, ఫ్యాన్ బల్బులకి రీడ్ అవుతుంది, ఛార్జింగ్ బిల్లు కూడా కడతారు అప్పుడు. అలాగే ట్వంటీ ఎయిట్ what కూడా కడతారు. అలాగే ఏడు వందల నలభై వాట్స్ అంటే మీరు ఏడు వందల నలభై వాట్స్ కరెంట్ బిల్లు కట్టవలసి వస్తుంది. అప్పుడు అప్పుడు బిల్లు ఎంత అవుతుందంటే మీకు టోటల్గా అంటే మినిమం ఒక కొంతమందికి అయితే పదిహేను వందలు రావచ్చు, అలాగే లేకపోతే కొంతమంది పద్నాలుగు వందలు, కొంతమంది పద్దెనిమిది వందలు వస్తుంది బిల్లు. అంటే ఇప్పుడు ఎన్ని వాడినాను డైరెక్ట్ కరెంట్ వాడితే. ఈ డీసీ పవర్ బాక్స్ రన్ అయిన తర్వాత మనకి ఏమవుతుందంటే ఫ్యాన్లో మైనస్ అవుతుంది, ఇందులో లైటింగ్ మైనస్ అవుతుంది, అలాగే మీకు కింద ఇన్వర్టర్ ఇన్వర్టర్ ఛార్జింగ్ కూడా మైనస్ అవుతుంది. మైనస్ అవ్వడం వల్ల మిగతా మీరు వాటర్ గీజర్ కానీ washing machine, motor, T V, fridge, grinder, mixie ఇవన్నీ కూడా కరెంట్లో వాడినా కూడా ఈ రకంగా మాత్రం బిల్లు వస్తుంది. ఎందుకంటే మూడు వందల యాభై రావచ్చు ఈ పెరిగిన బిల్లు అనమాట. ఇప్పుడు మనకి ఏపీలో పెరిగినప్పుడు బిల్లు అనమాట ఇది. ఒక టైంలో అయితే ఇంకా తక్కువ రావచ్చు, మూడు వందలు కానీ తక్కువ రావచ్చు. ఇప్పుడు పెరిగిన బిల్లు టైంలో మాత్రం వచ్చిన బిల్లు అనమాట ఇది. అంటే మనకు వచ్చింది ఎంత అంటే ఎనభై తొమ్మిది యూనిట్లు వస్తుంది అనమాట ఈ బా ఈ పవర్ డీసీ పవర్ బాక్స్ వల్ల. అదే మీకు ఇంకోటి డౌట్ రావచ్చు, ఏసీ ఉన్న వాళ్ళకి బిల్లు ఎలా వద్దంటారు. ఏసీ ఉన్న వాళ్ళ బిల్లు కూడా చూపించాను మీకు. అంటే ఏసీ ఉన్న వాళ్ళకి డీసీ పవర్ బాక్స్ అలా వేయడం జరిగింది, వాళ్ళ బిల్లు కూడా తగ్గింది. వాళ్ళలో వాళ్ళకి ఎంత తగ్గిందన్న చెప్తాను. ఇందులో అయితే మీకు పదహారు వందలు పదిహేడు వందలు బిల్లు వచ్చింది అనుకోండి, సుమారు మూడు వందల యాభై వస్తుంది. అంటే పై మిగతా పై బిల్లు పదమూడు వందలు కానీ పద్నాలుగు వందలు కానీ మైనస్ అయినటువంటి బిల్లు ఇందులో పదమూడు వందలు పన్నెండు వందలు బిల్లు తగ్గిందన్నమాట. ఇక్కడ తగ్గింది అంటే ఏసీ లేనప్పుడు ఇన్ని ఐటమ్స్ వాడుతున్నప్పుడు. అలాగే ఏసీ ఉన్న వాళ్ళ బిల్లు ఎలా ఉందని చూపించాను, చూద్దరు కానీ. అలాగే బిల్లు చూద్దాం. ఈ బిల్లు వచ్చి ఎస్ సత్యనారాయణ ఉంది, సత్యవతి. ఇది ఏంటంటే ఏసీ ఉన్న వాళ్ళకి మాట అనేది, ఏసీ ఉన్న వాళ్ళకి వేసాం. So D C power box A C two years అవుతుంది వీళ్ళకి ఏసీ. ఎలా బిల్లు ఎలాగ వస్తుందంటే ఏసీ ఎలాగంటే ఏసీ ఉందన్నమాట. అంటే ఇప్పుడు ఏసీ ఉన్న వాళ్ళకి ఎలా వస్తుంది బిల్లు అన్నది డౌట్ రావచ్చు కదా, అందుకే ఏసీ ఉన్న వాళ్ళకి కూడా చెప్తున్నాం ఇక్కడ. ఇలాగ వచ్చి యూనిట్లో వచ్చి నూట తొంభై యూనిట్లు వచ్చిందన్నమాట. అంటే నూట తొంభై యూనిట్లు నూట డెబ్బై ఏడు యావరేజ్ వచ్చిందనమాట. ఇలా బిల్లు ఎంత వచ్చిందంటే మీకు వెయ్యి రెండు రూపాయలు వచ్చింది. అంటే వెయ్యి రెండు రూపాయలు వచ్చింది బిల్లు.
చూసారు కదా, ఏసీ ఉన్న వాళ్ళది వెయ్యి రెండు రూపాయలు వచ్చింది. అంటే వీళ్ళకి ఇంతకుముందు అయితే ఎంత వచ్చిందంటే బిల్లు మూడు వేలు ఒకసారి, మూడు వేల ఐదు వందలు ఒకసారి వచ్చిందంట. ఒక టైంలో మూడు వేల ఐదు వందలు, ఒక టైంలో మూడు వేలు వచ్చింది బిల్లు. వీళ్ళకి బిల్లు ఎంత తగ్గిందంటే మినిమం రెండు వేలు తగ్గిందనమాట బిల్లులకి. రెండు వేలు అంటే ఏసీ ఈ నైటు నైట్ టైం పాటలు కూడా వాడతారు అన్నమాట ఏసీలో ఎక్కువ. వీళ్ళకి ఏ రకంగా వచ్చిందంటే వెయ్యి రూపాయలు వచ్చిందండి బిల్లు. అంటే మీకు ఎండాకాలం జూన్ నెలలో వచ్చిన బిల్లు అనమాట ఇది. దీనికి వెయ్యి రూపాయలు, వెయ్యి యాభై అంటే పదకొండు వందలు ఒక టైంలో ఒకలాగా వస్తాయి. అంటే అతనికి ఏంటంటే రెండు వేలు మైనస్ అయిందనమాట. ఈ ప్రాసెస్ చేసిన తర్వాత ఈయనకి రెండు వేలు మైనస్, రెండు వేల రెండు వందలు కానీ రెండు వేల ఐదు వందలు కూడా అయింది ఒక టైంలో ఈయనకి. ఈ ప్రాసెస్ బి వేసిన తర్వాత ఈయనకైతే ఏసీ ఉన్న వాళ్ళకైతే బిల్లు ఎలాగ వస్తుంది. ఈయన కూడా గ్రీజరు, వాషింగ్ మిషను, అలాగే ఐరన్ బాక్సు, ఫ్రిడ్జ్, గ్రైండర్, మా మిక్సీ, టీవీ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇవన్నీ వాడినా ఏసీ వాడారు అంటే ఏసీ ఉంది కాబట్టి ఈయనకి ఏమైందంటే వెయ్యి రూపాయల దాకా వస్తుందండి బిల్లు మాట. ఇదే ఈయన కూడా ఏసీ వాడలేదు అనుకోండి, ఏ నెలలోనైనా ఒకవేళ ఏసీ వాడకపోతే ఈ రకమైన బిల్లు వస్తుంది అనమాట. అంటే మూడు వందల యాభై ఐదు కానీ మూడు వందలు కానీ బిల్లు మాత్రం వస్తుంది ఈయనకి. ఈయన కూడా అంటే ఏసీ వాడకపోతే, ఈయన ఏసీ వాడుతున్నాడు కాబట్టి నైటు పాటలు కూడా ఏసీ వాడుతున్నారు కాబట్టి ఈ రకంగా బిల్లు వస్తుంది. అంటే అతనికి ఎంత మైనస్ అవుతుందంటే రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల దాకా తగ్గింది బిల్లు అంటే ఈయనకి. ఏం చెప్పడం, ఈయనకైతే టూ ఇయర్స్ అయిందన్నమాట ఈ ప్రాసెస్ చేసి. ఇదైతే ఈ ప్రాసెస్ కూడా డీసీ పవర్ బాక్స్ ఉన్న వాళ్ళది. ఇది ఈ బిల్లు ఏమైందంటే ఏసీ లేదు కాబట్టి ఏ ప్రతి నెల కూడా ఇదే టైం అనమాట. అంటే ఇదే ఇదే బిల్లు అనమాట. ప్రతి నెల కూడా ఎనభై తొమ్మిది యూనిట్లు లేకపోతే ఎనభై యూనిట్లు, ఒకసారి ఎనభై రెండు యూనిట్లు అలాగ వస్తుందన్నమాట ఈ బిల్లు అయితే. ప్రతి నెల కూడా ఇదే బిల్లు వస్తుందన్నమాట ఎలా వాడుకున్నా. ఎందుకంటే ఇందులోనే ఫ్యాన్ల బిల్లు కానీ, మిక్సీ ఫ్యాన్ల బిల్లు కానీ, అలాగే లైటింగ్ బిల్లు కానీ, ఇన్వర్టర్ బిల్లు గట్రా ఏం లేదు. అంటే ఇక్కడ చూస్తారు కదా, ఇందులో ప్రీ పవర్లో మొత్తం ఏమీ కూడా బిల్లు రాదన్నమాట కట్టడానికి. ఇది ఏంటంటే ఓల్డ్ వెర్షన్లోనే చెప్పాం కదా, ఓల్డ్ వెర్షన్లో ఏంటంటే ఈ బిల్లు కట్టాలి. ఇది కంటిన్యూగా ఉంటుంది ఇరవై నాలుగు గంటలు ఏదో టైంలో ఫ్యాన్ తిరుగుతుంటాయి, లైటింగ్ వెలుగుతుంటుంది, అలాగే ఇన్వర్టర్ ఛార్జింగ్ అవుతుంటుంది ఒక టైంలో. ఈ అన్నిటి వల్ల బిల్లు అనేది పెరుగుతుంది అనమాట. మనం వేసిన దాంట్లో కరెంట్ అవసరం లేదని చెప్పాం కదా, దానివల్ల వచ్చిన మార్పు అన్నమాట. అంటే ఇప్పుడు డీసీ పవర్ బాక్స్ వేసిన తర్వాత ఏసీ లేని వాళ్ళకైతే ఈ రకంగా బిల్లు వస్తుంది, మూడు వందలు మూడు వందల యాభై అలాగ వస్తుంది బిల్లు. ఒక ఎలాగంటే ఇది ప్రాసెస్ లేనప్పుడు ఓల్డ్ వెర్షన్లో ఉన్నప్పుడు బిల్లు ఎలాగ వస్తుందంటే పద్దెనిమిది వందలు సుమారు వస్తుంది, పద్దెనిమిది వందలు పదహారు వందలు, ఒకరికైతే పన్నెండు వందలు రావచ్చు బిల్లు. ఆ పద్దెనిమిది వందలు పదహారు వందలు పదిహేను వందలు బిల్లు వచ్చిన వాళ్ళకి డీసీ పవర్ ఈ సోలార్ పవర్ బాక్స్ వేసిన తర్వాత అంటే మూడు వందల యాభై ఐదు మూడు వందలు రావచ్చు madam bill. D C power box వేసిన తర్వాత ఇలాగ వద్దాం బిల్లు. మీకు పద్నాలుగు వందలు పద్దెనిమిది వందలు వచ్చిన వాళ్ళకి మూడు వందలు మూడు వందల బిల్లు కానీ మూడు వందల యాభై ఐదు కానీ రావచ్చు అన్నమాట. ఉదాహరణ అదే ఏసీ వాడుకున్న వాళ్ళు చెప్పాను కదా, ఏసీ ఉన్న వాళ్ళకి అయితే ఏసీ కంటిన్యూగా వాడుకున్న వాళ్ళు కూడా వెయ్యి రూపాయలు వస్తుందన్నమాట. అంటే అంత ముందు ఎంత వచ్చింది వీళ్ళకి ముప్పై వందలు ముప్పై మూడు వందలు అలాగ వచ్చింది అంటాను బిల్లు ఈయనకి. తర్వాత ఏంటంటే వెయ్యి రూపాయలు వచ్చింది. అది ఏంటి ఏసీ వాడిన టైంలో అంటే సంవత్సరానికి రెండు సార్లు అయినా మూడు నెలలు రెండు నెలలు వాడతారు. ఆ రెండు నెలలు మూడు నెలల బిల్లు మాత్రమే ఈ రకంగా వెయ్యి వస్తుంది. తర్వాత నుంచి ఒకవేళ ఏసీ వాడలేని టైంలో అయితే మీకు మళ్ళీ మామూలు నార్మల్ బిల్ అవుతుంది, మూడు వందల యాభై ఐదు మూడు వందలు మాత్రం వస్తుంది అనమాట. అంటే మీరు దీనికి ఖర్చు అయ్యేది ఎంత అంటే ఇరవై ఐదు మొత్తం ఇక్కడ చెప్పాం కదండి. సోలార్ ప్రైస్ వచ్చి పన్నెండు వేలు, అలాగే డీసీ పవర్ బాక్స్ ప్లస్ ఫ్యాన్లు. ఫ్యాన్లు అంటే ఇలా ఉంటాయన్నమాట, త్రీ సెట్లు వస్తాయన్నమాట, మూడు సెట్లు. ఈ మూడు మనం మూడు ఫ్యాన్లో మార్చుకోవడం జరుగుతుంది అన్నమాట. మూడు ఫ్యాన్లు మార్చి మార్చిన తర్వాత మీకు బిల్ అని తగ్గిద్ది. మూడు ఫ్యాన్లు మార్చి అలాగే డీసీ పవర్ బాక్స్ వేసుకోవాలి. దీని బిల్లు పదమూడు వేలు అన్నమాట. అది మన ప్రోడక్ట్ అయితే ఇటు అయిపోద్ది అనమాట అండి.
అలాగే D C power box. అలాగే ఇందులో ఇంకో విషయం చెప్తాను చూడండి. ఇప్పుడు ఆన్ గ్రిడ్ ఉంటుంది, ఆన్ గ్రిడ్ సోలార్ ఉంటుంది. గవర్నమెంట్, అదే గవర్నమెంట్ అంటే సబ్సిడీ ఇస్తున్న సోలార్ ఉంటుంది. అదేంటంటే త్రీ కిలో సోలార్ వేయించుకోవాలన్నప్పుడు ఏమంటే మీకు లక్ష యాభై వేలు వరకు అవుతుంది అన్నమాట. అది త్రీ కిలో త్రీ కిలో అంటే లక్ష ఎనభై వేలు నుంచి లక్ష యాభై వేలు అవుతుంది. అది మీకు ఏంటంటే మూడు వేలు బిల్లు వచ్చిన వాళ్ళు అది వేసుకుంటారు వేసుకోండి అని చెప్తాం. కానీ మూడు వేలు బిల్లు వస్తుంది, కానీ లక్ష యాభై వేలు పెట్టుబడి పెడితే కావాలి మూడు వేలు బిల్లు మైనస్ అవుతుంది వాళ్ళకి. అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే మూడు వేలు అంటే వడ్డీ కూడా మూడు వేలు వద్దన్నట్టుగా లెక్కెడతారు కొంతమంది. అంటే లక్ష యాభై వేలు పెట్టుబడి పెట్టినప్పుడు మీకు మూడు వేలు బిల్లు అయితే మైనస్ అవుతుంది. ఏంటంటే ఆన్ గ్రిడ్లో, ఆన్ గ్రిడ్ అంటే మీకు యూట్యూబ్లో చూడండి, కొత్త అది సోలార్ కంపెనీ మాట, అది ఆన్ గ్రిడ్ అంటారు దాన్ని. అది వేరే వెర్షన్ అది. అలాగే ఇందులో వచ్చి మనం మనం ఎట్టి పెట్టుబడి ఎంత అంటే మీకు ఇరవై ఐదు వేలు అవుతుంది. ఇక్కడ ఇరవై ఐదు వేలు అవుతుంది. ఇరవై ఐదు వేలు మీకు ఎంత సేవ్ అవుతున్నారంటే ఇక్కడ ఇరవై ఐదు వేలు ఏసీ ఉన్న వాళ్ళు అయితే రెండు వేలు అవుతున్నారు, ఇరవై ఇరవై ఐదు వందల నుంచి రెండు వేల దాకా సేవ్ అవుతున్నారు. అలాగే ఇందులో అయితే పన్నెండు వందలు, అంటే ఏసీ లేని వాళ్ళు అయితే పన్నెండు వందల నుంచి పదమూడు వందల దాకా సేవ్ అవుతారు అనమాట. ఇందులోని మీరు పెట్టి పెట్టుబడి ఎంత అంటే ఇందులో వచ్చి ఇరవై ఐదు వేల వరకు ఉంటుంది. అలాగే లక్ష యాభై వేలు పెట్టి త్రీ కిలో సోలార్ అయితే మీకు లక్ష ఎనభై వేలు ఉంటుంది ప్రజెంట్ రేట్ అయితే. అదైతే మూడు వేలు మైనస్ అవుతుంది బిల్లు మీకు, కానీ లక్ష ఎనభై వేలు అయితే పెట్టాలి. లక్ష ఎనభై వేలు లక్ష యాభై వేలు మధ్యలో పెట్టుబడి పెట్టుకుంటే సోలార్ మీకు మూడు వేలు బిల్లు వచ్చిన వాళ్ళకి మూడు వేలు మైనస్ అవుతుంది బిల్లు. అంటే అంత వెర్షన్ పెట్టాలన్నమాట. అంత బడ్జెట్ పెడితే మీకు అంత డౌన్ అవుతుంది అనమాట. కొంతమంది ఏంటంటే వడ్డీ కూడా లెక్కేసుకుంటున్నారు, అంటే లక్ష యాభై వేలు అంటే మూడు వేలు వడ్డీ అవుతుంది కదా, మూడు వేలు వస్తుంది కదా మాకు అన్న టైప్లో కొంతమంది ఆలోచిస్తారు అనుకోండి. అని మీకు అర్థమవుతుంది వివరించి చెప్తున్నాను అనమాట. ఓకే.